హిందూ సాంప్రదాయంలో ఏ శుభకార్యమైనా అరటిపండు లేకుండా పూర్తి కాదు. అనారోగ్యంలో ఉన్నవారికి ఈ పండు త్వరగా శక్తినిస్తుంది. ఈ పండులో potassium, fibre, vitamin C, vitamin B six, magnesium, biotin సమృద్ధిగా ఉంటాయి. దీనిలో యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. అరటి పండినప్పటికీ దానిలో పోషకాల స్థాయి తగ్గటం అనేది చాలా తక్కువగా ఉంటుంది. అరటిపండు రక్తంలో గ్లూకోజ్ స్థాయిలను అదుపులో ఉంచటంలోనూ, రక్తపోటును తగ్గించటంలోనూ ఉపయోగపడుతుంది. జీర్ణ సమస్యలను తగ్గిస్తుంది. చాలామందికి కాళ్ళు లాగుతూ పిక్కలు పట్టేస్తూ ఉంటాయి. అలాంటి వారు అరటిపండును తీసుకుంటే ఈ సమస్య నుంచి గట్టెక్కవచ్చు. అరటిపండు అల్సర్స్ను రాకుండా చేస్తుంది. దీనిలో ఉండే విటమిన్ బి సిక్స్ గర్భిణీ స్త్రీలకు చాలా మేలు చేస్తుంది. బహిష్టు సమస్యలను తొలగించటానికి, గుండె పనితీరు సక్రమంగా పనిచేయటానికి అరటిపండును తీసుకోవచ్చు. దగ్గు, కఫం వంటి సమస్యలు ఉన్నప్పుడు అరటిపండు తినకూడదు.